మాస్ మహారాజ్ రవితేజ నటించిన లేటెస్ట్ సినిమా మాస్ జాతర. ఈ సినిమా అయితే సూపర్ పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. అక్టోబర్ 31ని ఈ సినిమా ప్రీమియర్లతో మొదలైంది. థియేటర్లో సరికొత్త అద్భుతమైనటువంటి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. నవంబర్ 1 నుంచి రెగ్యులర్ షోలు అయితే పడ్డాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో. టీజర్ ట్రైలర్ బాగా ఆకట్టుకుంది. విడుదలకు ముందే డిజిటల్ మాధ్యమాల్లో సినిమాపై విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. తొలి రోజు తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో కూడా ప్రీమియర్లకు మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. అదే టాక్ తొలి 2 రోజులు కూడా సంపాదించుకుంది. ఇక 6 రోజుల కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. ప్రీమియర్లో సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది రవితేజ సినిమా. ఏకంగా 5 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు వచ్చాయంటూ నిర్మాణ సంస్థ అఫీషియల్గా సితారా ఎంటర్టైన్మెంట్స్ ఒక ప్రకటన విడుదల చేసింది. మాస్ జాతర అద్భుతమైనటువంటి సినిమా అంటూ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషిగా ఉన్నారు. ధమాకా కాంబో మరోసారి రిపీట్ కావడంతో మాస్ జాతర డబుల్ ధమాకా అంటూ ఉన్నారు. ఇక సినిమాలో ఎంతోమంది జబర్దస్త్ కమెడియన్లు ఉన్నారని, పంచ్ డైలాగులు అదరగొట్టారంటూ తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఈ సినిమాలో అద్భుతమైనటువంటి పాజిటివ్ టాక్ రావడంతో పాటు డైరెక్షన్ కూడా అదిరిపోయిందంటూ కూడా తెలియజేస్తున్నారు. తొలి రోజు 20 కోట్ల వసూళ్లు వచ్చాయి ఈ సినిమాకి. Raviteja last movie mister Bachchan, ఆ సినిమాతో పోలిస్తే తొలి రోజు ఈ సినిమా కలెక్షన్స్ ఎక్కువ వచ్చాయి. రెండో రోజు 15 కోట్లు, మూడో రోజు 13 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 9 కోట్ల రూపాయలు, ఐదో రోజు 7.5 కోట్ల రూపాయలు, ఆరో రోజు 7 కోట్ల 30 లక్షల మేర కలెక్షన్స్ అందుకుంది. ఈ మూవీకి భాను భోగవరపు దర్శకత్వం వహించారు. ఆయనకిది డెబ్యూ మూవీ. రవితేజ, శ్రీలీలతో పాటు నవీన్ చంద్ర ఈ సినిమాలో విలన్గా చేశారు. వీటీవీ గణేష్, రాజేంద్ర ప్రసాద్, హైపరాది కీలక పాత్రలు చేశారు. శ్రీకర్ స్టూడియో సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమాస్ బ్యానర్లపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ సినిమా నిర్మించారు. ఇక స్టోరీ వైజ్ చూస్తే అల్లూరి జిల్లాలోని గిరిజన అడవివరం చుట్టుపక్కల గ్రామాలని అక్కడ ఉండేటటువంటి శివుడు నవీన్ చంద్ర అక్కడ శాసిస్తూ ఉంటాడు. రైతులతో అరుదైన శీలావతి రకం గంజాయి పండించి దాన్ని కోల్కతాకు స్మగ్లింగ్ చేస్తూ వ్యాపారం చేస్తాడు. రాజకీయ నాయకుల దగ్గర నుంచి పోలీస్ ఆఫీసర్స్ వరకు అందరినీ తన చేతుల్లో ఉంచుకుంటాడు. చివరికి దందా సాగిస్తూ ఉంటాడు నవీన్ చంద్ర. రైల్వేలో నిజాయితీ గల లక్ష్మణ్ బేరి రవితేజ వరంగల్లో పనిచేసే టైంలో తప్పు చేసిన మినిస్టర్ కొడుకుపై చేయి చేసుకుంటాడు. దీంతో ట్రాన్స్ఫర్ చేస్తారు అడవివరానికి. అక్కడికి వచ్చిన తర్వాత నవీన్ చంద్ర శివుడికి అలాగే రవితేజ లక్ష్మణ్ బేరీకి మధ్య ఎలాంటి గొడవ జరిగింది, సో శివుడి దందాన్ని లక్ష్మణ్ ఏ విధంగా అడ్డుకున్నాడని తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే. సో చాలా పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. 42% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది మాస్ జాతర సినిమాకి.